డిగ్రీ అడ్మిషన్లకై దోస్త్ సహాయ కేంద్రం ఏర్పాటు. SKNR కళాశాల ప్రిన్సిపల్, జిల్లా దోస్త్ అడ్మిషన్ల కోఆర్డినేటర్ డాక్టర్ ఎ.అశోక్. తెలంగాణ రాష్ట్రంలోని ఇంటర్మీడియట్ సమాన పరీక్షలు పాసైన విద్యార్థిని విద్యార్థులందరూ డిగ్రీలో ప్రవేశాల కొరకై దోస్త్ డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని రిజిస్ట్రేషన్లు ప్రారంభమయ్యాయని స్థానిక శ్రీ కాసుగంటి నారాయణరావు ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్, జిల్లా దోస్త్ అడ్మిషన్ల కోఆర్డినేటర్ డాక్టర్ అరిగెల అశోక్ ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లాలోని విద్యార్థులందరూ ఈ సహాయక కేంద్ర వసతిని వినియోగించుకుని ఎలాంటి సాంకేతిక సమస్యలు కానీ ఇతర సమస్యలు కానీ తలెత్తినట్లయితే 9848415835 మరియు 9885588419 మరియు 9963287177లను సంప్రదించాలని ఆయన సూచించారు. మొదటి విడత వెబ్ ఆప్షన్లు మే 20 నుండి ప్రారంభమవుతాయని, మొదటి విడత సీట్ల కేటాయింపు వివిధ కళాశాలలకు జూన్ 6న ఉంటుందని వివరించారు. తర్వాత రెండవ విడత సీట్ల కేటాయింపు జూన్ 6 నుండి, మూడవ విడత జూన్ 19 నుండి ఉంటాయని తెలిపారు. అలాగే జూలై 8వ తేదీ నుండి మొదటి సంవత్సరం తరగతులు ప్రారంభమవుతాయని పేర్కొన్నారు. కావున విద్యార్థులందరూ ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని అశోక్ తన ప్రకటనలో పేర్కొన్నారు.